Hello guys, welcome to Share Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. మొత్తానికైతే ఎలక్షన్స్ టైంలో కాంగ్రెస్ అయితే హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద ఎకరానికి అయితే 15,000 తీస్తాం పెట్టుబడి సాయం అని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ అయితే అధికారంలో అయితే ఉంది కాబట్టి ఈ నేపథ్యం ఇప్పుడైతే ఈ పథకం అయితే అమలు చేయాలనేసి ఇటు ప్రతిపక్ష నాయకుల దగ్గర నుంచి ఇటు రైతుల దగ్గర నుంచి మనకైతే విమర్శ అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ నేపథ్యం మనకైతే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేయబోతున్నారు. కాబట్టి ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు, ఎన్ని ఎకరాలకు డబ్బులు విడుదల చేస్తారు దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ వెళ్ళిపోతాం. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభవార్త చెప్పారు. గత ప్రభుత్వం అయితే రైతు బంధుగా ఎకరానికి అయితే 10,000 అయితే ఇచ్చేవాళ్ళు పెట్టుబడి సాయంగా. తొలి విడత 5,000, రెండో విడత 5,000. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. ఎలక్షన్ గెలిచిన వెంటనే రైతు భరోసా కింద పెట్టుబడి సాయంగా 15,000 విడుదల చేస్తాం, తొలి విడత 700, రెండో విడత 700 అని. కాబట్టి ఇప్పుడు రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. కాబట్టి ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి ఇక్కడ చూసుకుంటే మనకైతే రైతు భరోసా సంబంధించిన కేబినెట్ మీటింగ్ కూడా జరపబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వం. అంటే ఇప్పటికే చాలా లేట్ అయితే అయింది కాబట్టి వానాకాలం సంబంధించిన రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయాలనేసి ఇటు ప్రతిపక్ష నాయకులు రైతులు అయితే డిమాండ్ చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం అయితే కేబినెట్ భేటీ కూడా నిర్వహిస్తుంది. ఒకసారి ఇక్కడ చూసుకుంటే రైతులకు మద్దతుగా చేపట్టిన రైతు భరోసా పథకంపై కేబినెట్ లో కీలక చర్చలు జరగనున్నది. చూడొచ్చు, మనకైతే కేబినెట్ లో కీలక చర్చ జరగబోతున్నాయి. కేబినెట్ కూడా దీనిపై నిర్ణయం తీసుకోబోతుంది. ఇప్పటికే అధికారులు అయితే రెండు కమిటీలు విడిపోయి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించారు. రైతుల దగ్గర నుంచి సలహాలు సూచనలు అన్ని తీసుకున్నారు. మొత్తం సర్వం సిద్ధం చేశారు. కాబట్టి ఇప్పుడైతే అధికారులు అయితే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే నివేదిక అయితే ఇవ్వబోతున్నారు. మొత్తానికైతే అధికారులు అయితే రైతుల దగ్గర నుంచి సూచనలు సలహాలు తీసుకొని మనకైతే నివేదిక అయితే రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సమర్పించబోతున్నారు. కాబట్టి మొత్తానికైతే ఇది ఒక శుభవార్త అని చెప్పొచ్చు. కాబట్టి మొత్తానికైతే మరికొన్ని గంటల్లో మనకైతే ఈ రైతు భరోసా సంబంధించిన పెట్టుబడి సంఘం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సాగు భూమికి రైతు భరోసా విడుదల చేస్తారు. కొండలకి గుట్టలకి ఇవ్వరు. 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాల మధ్యలో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ రైతు భరోసా సంబంధించిన పథకం అయితే పెట్టుబడి సంఘం డబ్బులు విడుదల చేస్తారు. కాబట్టి మరో కొన్ని గంటల్లో ఈ పథకం అయితే అమలు చేసి పెట్టుబడి సాయంగా డబ్బులు విడుదల చేయబోతున్నారు. ఎకరానికి 700 చొప్పున పెట్టుబడి సాయంగా 15 ఎకరాల వరకు. కాబట్టి ఇది గమనించాలి. కాబట్టి కింద కామెంట్ సెక్షన్ కామెంట్ అయితే చేయండి, మీకు రైతు భరోసా వస్తుందా రాలేదా అనే దానిపై. కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. చాలా మందికి అయితే ఈ విషయం తెలియదు. మరో కొన్ని గంటల్లో మనకైతే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు చేస్తున్నా అనేసి ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిహం చేసుకోండి. Thank you watching. Thank you.